హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో ఉగ్గాని రెసిపీ అండి, రాయలసీమ స్పెషల్ అనమాట. సో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో దానికోసం అయితే నేను 3 కప్పుల వరకు అయితే నేను బొరుగులు తీసుకున్నానండి. తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని బాగా ఒకసారి ఇలా అదిమినామంటే అవి వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొంచెం మెత్తబడిపోతాయి అన్నమాట. సో అలా అబ్జర్వ్ చేసుకున్న వాటిని అయితే జల్లిబుట్టలకు వేసుకొని ఒకసారి అయితే వాటర్ పోయేంత వరకు కూడా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అదమండి. అలా ఏమైనా వాటర్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. సో నెక్స్ట్ వీటిలోకి అయితే నేను బీన్స్, ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక టమాటా అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపించిన విధంగా వీటిని అయితే కట్ చేసి పెట్టుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకోండి, ఇవే వేసుకోవాలని అయితే ఏమీ లేదు. సో ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా వేసుకొని చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో బొరుగులు ఉంటే చాలండి, మనం ఎన్ని విధాలుగానైనా ట్రై చేసుకోవచ్చు టేస్టీగా. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులోకి పిడికడని పల్లీలు అయితే తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పల్లీలు కూడా తీసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోండి. చేసుకుని వేరొక బౌల్లోకి పోసేసుకొని పెట్టండి, అవి అయితే చల్లారిపోతాయి. నెక్స్ట్ అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోవాలి. నెక్స్ట్ పోపు వచ్చిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఆనియన్, క్యారెట్ వేసుకొని ఒకసారి అయితే బాగా కలపండి. అవి ఉడికేలోపు మనం పల్లీలు అయితే రోస్ట్ చేసుకున్నాం కదా, అవి మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ అయితే చేసుకొని సైడ్కి అయితే పెట్టేయండి. సో ఈలోపు మన ఆనియన్ క్యారెట్ కూడా ఉడికిపోయింది. వీటిలోకి మిగిలినటువంటి బీన్స్, టమాటా, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అయితే మళ్ళీ కలుపుకోండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకు అయితే పసుపు, 1 స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ధనియా powder and red chilli powder కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ బొరుగులు వేసుకొని బాగా కలపండి. అందులోనే మనం ప్రిపేర్ చేసి మిక్సీ చేసుకున్నాం కదా పల్లీ పౌడర్, ఆ పల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి బాగా కలపండి. ఈ విధంగా మొత్తం కలిసిపోయే విధంగా కలిపిన తర్వాత లాస్ట్లోకి ఒక నిమ్మరసాన్ని అయితే, ఒక నిమ్మకాయనైతే పిండండి. లెమన్ జ్యూస్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు ఉగ్గని చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.